చరిత్రలో కొన్ని పేర్లు వినగానే ప్రపంచం వణికిపోతుంది. కానీ ఆఫ్రికాలో ఒక పేరు భయానికి మరో పేరు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరం ఒక సాధారణ సైనికుడు తిరుగుబాటు చేసి ఉగాండా దేశ అధ్యక్షుడిగా ఎన్నుకోబడ్డాడు. ప్రజలు అతన్ని రక్షకుడిగా చూశారు. కానీ అది తుఫాను ముందు నిశ్శబ్దం మాత్రమే. అమీన్ పాలనలో మూడు లక్షల మందికి పైగా ప్రజలు అదృశ్యమయ్యారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే జైలులో పెట్టడం, హింసించడం, మరణశిక్ష విధించడం ఇదే వారి భవితవ్యం. సైన్యం అతని వ్యక్తిగత హత్యాదళంగా మారింది. రాత్రి వెళ్ళిన వాడు తిరిగి రాడనే భయం దేశమంతటా వ్యాపించింది. అమీన్ గురించి ప్రపంచాన్ని వణికించిన కథలు ఎన్నో ఉన్నాయి. కానీ తన శత్రువుల శరీర భాగాలను తిన్నాడని కూడా ఆరోపణలు వచ్చాయి. నిజం పూర్తిగా నిరూపితం కాలేదు. కానీ అతని క్రూరత్వం మాత్రం చరిత్రలో చెరిగిపోని ముద్ర వేసింది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో టాంజానియా సైన్యం ఉగాండాలోకి ప్రవేశించింది. ప్రజలు తిరుగుబాటు చేశారు. అమీన్ దేశం విడిచి దుబాయ్ పారిపోయాడు. తన జీవితాంతం పరదేశంలోనే జీవించాడు. IdiAmin కథ మనకు ఒక పాఠం. అధికారాన్ని దుర్వినియోగం చేస్తే దేశం నాశనం అవుతుంది. నియంతలు పడిపోతారు. కానీ వారి క్రూర చరిత్ర మాత్రం శాశ్వతంగా మిగిలిపోతుంది. మీ అభిప్రాయంలో అత్యంత క్రూరమైన నియంత ఎవరు? కామెంట్ చేయండి. Thank you friends.